గ్రామస్తులందరి సహకారంతో వెంకటాయపల్లి గ్రామాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుతానని యువ నాయకుడు రామాంజనేయులు అన్నారు. G K master Shotokan karate do ఇండియాలో కరాటే నేర్చుకున్న విద్యార్థులకు బెల్టుల ప్రదానోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గ్రామంలో సమస్యలు చాలా ఉన్నాయని ఒక్కొక్కటిగా పరిష్కరించే దిశగా పనిచేస్తానని అన్నారు. సామాజిక సేవలు చేయడం తనకు ఎంతో ఇష్టమని, గ్రామంలో ప్రభుత్వ పాఠశాలల్లో యువత సహాయంతో విద్యార్థుల సంఖ్య పెరిగే విధంగా చూస్తామని, అదేవిధంగా పాఠశాలల్లో కానీ గ్రామంలో కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే తన వంతు కృషి చేసి పరిష్కరిస్తామన్నారు. కరాటే మాస్టర్స్ మాట్లాడుతూ రామాంజనేయులు ప్రోత్సాహంతో గత ఐదు నెలలుగా విద్యార్థులకు దాదాపు వంద మందికి కరాటే క్లాసులు నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి కావలసిన సదుపాయాలన్నీ కల్పించడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే విద్యార్థులు ఆరోగ్యంగా ఉండేందుకు కరాటే చాలా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వెంకటాయపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉందని, బాలికలు కరాటే నేర్చుకోవడం వల్ల తమను తాము కాపాడుకోవడంతో పాటు ఆరోగ్యంగా ఉంటారని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు తెలిపారు. కరాటే క్లాసులకు వెళ్తున్నప్పటి నుంచి తమ పిల్లలు చాలా క్రమశిక్షణతో మెలుగుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు షోటోకాన్ కరాటే ఆధ్వర్యంలో మా ఊర్లో కరాటే బెల్ట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అందరికీ ఎగ్జామ్ పెట్టి ఈరోజు కొంతమందికి బ్లాక్ బెల్ట్, కొంతమందికి ఆరెంజ్ బెల్ట్, కొంతమందికి ఎల్లో బెల్ట్ అందరికీ బహుకరించడం జరిగింది. దానిలో సుధాకర్ మాస్టరు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన చేతుల మీదుగా అందరికీ ఈరోజు బెల్ట్ ప్రదానం చేయడం జరిగింది. అలాగే మా ఊర్లో పిల్లలందరికీ కరాటే నేర్పిస్తున్నందుకు ధన్యవాదాలు. నేను సామాజిక కార్యక్రమాలు అంటే మా ఊరు పిల్లలందరూ దృఢంగా మంచిగా ఈరోజు పిల్లల్ని మార్చుకుంటే నేను రేపు పొద్దుగాల నా ఊరిని మారవగలుగుతా అని చెప్పి చిన్న ఆశతో మా పిల్లల మీద నేను దృష్టి పెట్టి అందరినీ చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ పోతున్నా. అలా ఇంకా దేవుడు సహకరించిన దినాలు నేను ఇట్లా ఇంకా ముందు ముందు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ పోతా అని చెప్పి మాటిస్తున్నాను. ఫ్యూచర్లో నాకు దేవుడు ఇచ్చినంత వరకు నేను నా సాయశక్తుల నా ఊరు డెవలప్మెంట్ కోసమే నేను ఆలోచిస్తున్నా. ఫ్యూచర్ కూడా నా ఊరిని ఒక స్టేజ్లో చూడాలని అనుకుంటున్నా. మంచి అంటే అందరూ గుర్తించగల విలేజ్గా నేను చూడాలనుకుంటున్నా. అది నా కోరిక ఉంది. దానికి నేను ఎంతైనా కృషి చేస్తాను. సమస్యలు అంటే చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. అవి చెప్పడం కంటే చేసి చూపిస్తేనే బాగుంటుందని చెప్పి నా ఆలోచన. అందుకు కాంట్రవర్సీగా వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను నా ఊరిని నేను ఎట్లా మార్చుకోవాలనేది నేను సైలెంట్గా మార్చుకుంటూ పోదామని చెప్పి నా ఆలోచన ఉంది. కనుక నేను నా పని నేను చేసుకుంటూ పోతున్నాను.
ముఖ్యంగా ఇక్కడ కరాటే క్లాసెస్ గత ఐదు నెలల నుంచి ఇక్కడ కరాటే క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి మొత్తం ప్రోత్సాహంగా రామాంజనేయులు సార్ గారు ఆధ్వర్యంలోనే అతనే ఇక్కడ పిల్లలందరికీ ఇంట్రెస్ట్ పెట్టి డ్రెస్సులు తెప్పించి మార్షల్ ఆర్ట్ నేర్పియాలని ఆలోచనతో ఇక్కడ గ్రామంలో పెద్దలు మరియు ఇక్కడ ఉన్న అందరినీ స్టూడెంట్స్ని పంపిస్తుండ్రు. కాబట్టి వీరందరికీ ఆరోగ్యంగా ఉండాలా, ప్రతి స్టూడెంట్ హెల్తీగా ఉండాలా, వాళ్ళు స్టడీలో ముందుండాలా అనే ఉద్దేశంతో రేపు ఫ్యూచర్లో కూడా సెల్ఫ్ డిఫెన్స్ వాళ్ళని వాళ్ళు రక్షించుకునే విధంగా మహిళలపై దాడులు జరుగుతున్నాయి. అట్లాంటి దాడులని ఎదుర్కొనడానికి మార్షల్ ఆర్ట్ తప్పకుండా నేర్పియాలనే ఆలోచనతో రామాంజనేయులు చెప్పడం వల్ల మా యొక్క క్లబ్ నుంచి వచ్చి మా మాస్టర్స్ శ్రీనివాస్, నాగరాజు మాస్టర్ అందరూ వచ్చి ఇక్కడ కరాటే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోత్సాహం ఇట్లే ఉంటే రేపు ఫ్యూచర్లో ప్రతి ఒక్కరికి మార్షల్ ఆర్ట్లో బ్లాక్ బెల్ట్ దాకా తీసుకుపోయి స్టేట్, ఇంటర్నేషనల్ దాకా తీసుకుపోయే ఆలోచన మాకుంది. కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలందరూ సహకారం ఇదే రకంగా ఉంటే రేపు ఫ్యూచర్లో ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తామని మాటిస్తున్నాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మన కరాటే మాస్టర్లకు, గ్రామ పెద్దలకు, విద్యార్థులకు, టీచర్లకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క పాఠశాల లోపల ఈ విధంగా మా గ్రామ పెద్ద అయిన రామాంజనేయులు గారు ఈ విద్యార్థులకు మూడు నెలలు మాత్రమే గవర్నమెంట్, అది కూడా సేఫ్టీ సెక్యూరిటీ కింద అమ్మాయిలకు మాత్రమే ఇచ్చేది. అది ఎప్పుడు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలు మాత్రమే. దాన్ని ఆ కొంత నేర్పించి వదిలేయడం కన్నా దాన్ని కంటిన్యూ చేసి బ్లాక్ బెల్ట్ దాకా మా విద్యార్థులను తీసుకుపోవాలనే ఒక సదుద్దేశంతో రామాంజనేయులు గారు ఈ విధంగా ముందుకు తీసుకుపోతున్నారు. చాలా సంతోషం సార్. సార్కి స్పెషల్గా thanks. ఇదే కాకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మేమిద్దరం సరిపోము, మిగతా కరెక్ట్ మాస్టర్లు అందరూ కూడా మాకు సహాయ సహకారం అందించి ఈ విధంగా ముందుకు మా పిల్లలను ఆరోగ్యంగా ఆన ఆనందంగా పిల్లలు మంచిగా పాఠశాలలోకి వచ్చి విద్య నేర్చుకోవాలని చెప్పి కృషి చేస్తున్నందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir.
My name is B Geethasri. I'm studying for first year. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి కరాటే క్లాస్కి వస్తున్నా. అందరు మాస్టర్ వాళ్ళ, మమ్మీ వాళ్ళ ఎంకరేజ్మెంట్తో ఈ కరాటే నేర్చుకున్నా. ఈరోజు అందరికీ యోగా దిన శుభాకాంక్షలు. అలాగే కరాటే బెల్ట్ టెస్టింగ్ వెంకటాయపల్లి గ్రామంలో చెందింది. ఈరోజు బ్లాక్ బెల్ట్ తీసుకోవడానికి కారణం అందరితో అందరితో ఎంకరేజ్మెంట్ చేసినందుకు నేను ఈ స్థాయికి వచ్చిన. Thank you. Master name Narender master, చౌదర్పల్లిలో నేర్పించింది. కటాస్ అన్నీ నేర్పించిండు. దానివల్ల మేము ఫిట్నెస్గా, హెల్తీగా ఉన్నాం. దీని thanks.
My name is Gayatri. నేను నేను ఇక్కడ బ్లాక్ బెల్ట్ తీసుకున్నాను ఈరోజే. ఇంకా ఈ వెంకటాయపురంలో ఇక్కడ నాకు బ్లాక్ బెల్ట్ వచ్చింది. మాస్టర్ వాళ్ళు బాగా ఎంకరేజ్ చేసినందుకు నేను ఇక్కడ ఉన్నాను.
ఇక్కడ నేను త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటాను. అంటే మాది చదర్పల్లి, అక్కడ నుంచి నేర్చుకుంటున్నాను. నేను త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను. త్రీ ఇయర్స్ ముందు నేను ఎట్లుండేదాన్ని అంటే ఫోన్ పట్టుకొని ఎట్లా ఫోన్ పట్టుకొనే ఉంటుండే. ఇప్పుడు ఫిట్నెస్గా మాస్టర్స్ మంచిగా ఒక డిసిప్లిన్ నేర్పించారు మాకు.
పల్లె గ్రామము. నా పేరు హేమలత. హర్ష, వరుణ్ అనే మా ఇద్దరు బాబులను కరాటే క్లాస్కి పంపిస్తున్నాం ఒక నాలుగు నెలల నుంచి. ఆ కరాటీకి రాకముందుకేమో కొంచెం ఏమంటారు బాడీ ఫిట్నెస్ కానీ అవన్నీ ఏమి లేకుండే. ఇప్పుడు కరాటీకి పంపించినప్పటి నుంచి బాడీ ఫిట్నెస్, ఫోర్కి లేవ్వడము, సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కరాటీ నేర్చుకోవడము, కరాటీ వల్ల మంచిగా ఫిట్నెస్గా ఉంది మా బాబు. క్రమశిక్షణ మంచిగా ఉంది ఇప్పుడు. క్రమశిక్షణ అంతకంటే ముందు ఇప్పుడు క్రమశిక్షణ మంచిగా ఉంది. ఫుడ్ కానీ వాళ్ళు తీసుకునే ఫుడ్ వల్ల కూడా వాళ్ళు బాడీ ఫిట్నెస్గా ఉంది. చదువు బాగా డిసిప్లిన్గా ఉన్నారు. ఫోన్ ఏం చూడరు, టీవీ చూడరు. మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ వరకు కరాటీ అయిపోతుంది. నైన్ నుంచి స్కూల్కి వెళ్ళి ఫోర్కి వస్తారు. తర్వాత హోంవర్క్ చేసుకుంటారు. మంచిగానే ఉంది ప్రోగ్రామ్.